హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి beerakaya egg curry. Beerakaya curry అంటే అస్సలు తినని పిల్లలకి ఇలా ఎగ్ కాంబినేషన్లో చేసి పెట్టారంటే పిల్లలు ఇష్టంగా తింటారు, హెల్తీగా కూడా ఉంటారు. ఇప్పుడు ప్రాసెస్ని స్కిప్ చేయకుండా చూసేయండి. స్టవ్ పైకి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని చిన్న కట్ చేసి యాడ్ చేసుకొని, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని కూడా యాడ్ చేసుకొని రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. తీసుకున్న బీరకాయలు లేతవైతే పీల్ చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని ఈ ఉప్పు పసుపు అంతా ఈ బీరకాయ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకొని ఒకసారి కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనం బీరకాయ ముక్కలను యాడ్ చేసుకున్న వెంటనే సాల్ట్ యాడ్ చేసుకున్నట్లయితే బీరకాయ ముక్కలు సాఫ్ట్గా కుక్ అవుతాయి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి మరొకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఉప్పు కారం మీరు తినే రుచిని బట్టి యాడ్ చేసుకోవాలి. ధనియా పౌడర్ వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని ఈ ఉప్పు కారం అంతా ఈ కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం యాడ్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకొని మనం ఎన్ని ఎగ్స్ అయితే తీసుకోవాలనుకుంటున్నామో అన్ని ఎగ్స్కి సరిపోయేంత ఇలా కర్రీని పక్కకు జరుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. నేను పావు కేజీ బీరకాయలకి ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఎగ్స్ని యాడ్ చేసుకున్నాక అస్సలు కలపకుండా మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మీకు ఒకవేళ egg burji లాగా కావాలి అనుకుంటే ఎగ్ వేసాక వెంటనే కలుపుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి ఇలా సెకండ్ సైడ్ని టర్న్ చేసుకోవాలి ఎగ్స్ని. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా టర్న్ చేసుకున్నాక మరొక త్రీ మినిట్స్ పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులోకి చికెన్ మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, కసూరి మేతి ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకొని కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మనం యాడ్ చేసుకున్న కసూరి మేతి చికెన్ మసాలా అంతా కర్రీలో కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి మరొక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నారంటే అన్నం చపాతీ ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉండే beerakaya egg curry రెడీ అయిపోయినట్లే. బీరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎదిగే పిల్లలకి వారంలో ఒక్కరోజైనా సరే తినిపించాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా చక్కగా యూజ్ అవుతుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.